మా ఛానల్ చూసేసిన మీకు అందరికీ ప్రభునామంలో శుభాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ రోజు వరకు మనం ఇరవై ఆరు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇరవై ఏడవ అధ్యాయం నుండి వచ్చాం. ఇరవై ఏడవ అధ్యాయం అంటే మనకందరికీ తెలిసిందే కదా, యాకోబు ఏ విధంగా ఏశావు యొక్క దీవెనలు కొట్టేస్తాడు, ఆ తర్వాత ఏం జరుగుతాయి సంఘటనలు, ఎటువంటి పరిస్థితులు సంభవించాయి, ఆ తర్వాత ఇస్సాకు ఏ విధంగా ఏశావును దీవించాలనుకుంటాడు, కానీ దేవుడు ఏ విధంగా యాకోబుని మధ్యలోకి తీసుకొని వస్తాడు, రిబ్కా ఒక ఎత్తేస్తుంది, ఏశావు ఒక ఎత్తేస్తాడు, ఏది యాకోబు కూడా తనకు తోచినంత ప్రయత్నాలు చేసి మొత్తానికి దీవెనలు కొట్టేస్తాడు. ఇంతకీ నిజంగా యాకోబు మోసగాడా లేకపోతే దేవుడు అనుగ్రహించిన వ్యక్తి యాకోబేనా? చాలామందిని యాకోబు మోసగాడు అని చెప్పేసి అనుకుంటారు. మరి మీరేమనుకుంటున్నారు? యాకోబు నిజంగా మోసగాడా లేదంటే అతను కావాలని తప్పు చేయలేదా, అబద్ధం ఆడలేదా, కావాలని దీవెనలు కొట్టివేయలేదా? మీరేమనుకుంటున్నారు? కామెంట్లలో తెలియజేయండి. ఈరోజు అధ్యాయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మనకందరికీ ఎంతో ఇష్టమైన అధ్యాయం ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం చదువుకుందాం. ఇస్సాకు వృద్ధుడై అతని కళ్ళకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తం నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణదినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసం తెమ్ము. ఇస్సాకు ఏం చేశాడు? వృద్ధుడైపోయాడంట బాగా. ఇస్సాకు బాగా వృద్ధుడైపోయాడు. వృద్ధుడైపోయి తన కొడుకును పిలిచాడంట. పిలిస్తే ఏమైంది తండ్రి అని వచ్చాడు. వస్తే నువ్వేం చేస్తావంటే అడవికి పోయి నా కోసం వేటాడి మాంసం తీసుకుని రా, మాంసం తీసుకొని వస్తే నేను అది తిని నేను చచ్చిపోక ముందు నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పేసి ఏశావుతో చెప్తున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇస్సాకు నిజంగా దేవుణ్ణి అడిగాడా, ఎవరిని దీవించాలి ప్రభువా, మరి నేను ఇస్సాకు ఏశావును దీవించాలా లేదంటే యాకోబును దీవించాలా అని అడిగాడా ఇస్సాకు? ఇక్కడైతే అడిగినట్టు కనిపించలేదు. మరి ఇది ఇస్సాకు యొక్క సొంత నిర్ణయంలాగా కనబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇస్సాకుకు పిల్లలు పుట్టడానికి ఇరవై సంవత్సరాలు టైం పట్టింది. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, వీళ్ళిద్దరూ పుట్టడానికి రిబ్కా ముందు గొడ్రాలై ఉంటుంది. ఇరవై సంవత్సరాలు దేవుడికి ప్రార్థన చేస్తే, అంటే ఇస్సాకు నలభై సంవత్సరంలో పెళ్లి చేసుకుంటే అరవయో సంవత్సరంలో పుడతాడు వీళ్ళు. ఇరవై సంవత్సరాలు గ్యాప్ ఉంది. ఇరవై సంవత్సరాలు గ్యాప్ ఉందంటే ఇస్సాకు ఎంత ప్రార్థన చేసిండొచ్చు, దేవునికి ఎంత మొరుపెట్టిండొచ్చు. మరి ఇంత ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఏం చెప్పాడంటే, పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతానని ముందే చెప్పాడు. ముందే చెప్పినప్పుడు మరి ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా లేదా ఇస్సాకు? ఇస్సాకుకు ఎందుకు ఏశావు అంటే ఇష్టం అంటే, ఏశావు అడవికి వెళ్ళి మాంసం తీసుకొని వస్తాడు. ఆ మాంసం కూర మంచి, మనందరు కూడా నాన్ వెజ్ అంటే ఇష్టం ఉంటుంది. నాన్ వెజ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? నైంటీ నైన్ పర్సెంట్ ఇష్టపడతారు. అలాగే ఇస్సాకు కూడా నాన్ వెజ్ బాగా ఇష్టపడ్డాడు అనమాట. అందులోనే అడవి మాంసం శ్రేష్టమైంది, మంచి ఫ్రెష్ అనమాట. అది తీసుకొని వచ్చి వండి పెడితే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అన్నీ మర్చిపోయాడు అనమాట ఇస్సాకు, అన్నీ మర్చిపోయాడు. మొత్తానికి అయితే మంచిగా ఆ కొడుకు తెచ్చి పెడుతున్నాడు. ఎలాగైనా సరే నా కొడుకు మీద నాకు ప్రేమ ఉంది, నా కొడుకుని దీవించాలనుకున్నాడు. ఈయన నిర్ణయం తీసుకొని మొత్తానికి ఏం చేశాడంటే, ఏశావుని దీవించడానికి ఇక ఫైనల్ ఛాన్స్ ఇస్తున్నాం అనమాట. వెళ్ళి తీసుకొని వచ్చేసి నేను తినేసి నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పేసి ఏశావుతో చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఇస్సాకు తన కుమారుడు ఏశావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినిచుండెను. ఏశావు వేటాడి మాంసం తెచ్చుటకు అడవికి వెళ్ళెను. చూడండి ఇంకేముంది, పక్క నుంచి హోమ్ మినిస్టర్ మేడం రిబ్కా గారు వింటున్నారు. వినేసి ఏం చేశారట, మొత్తానికైతే చూసింది సీన్ కోసం మొత్తం ఏమవుతుందని చూసింది. ఏశావు వెళ్ళిపోయాడు అడవికి. ఆ వెళ్ళిపోగానే ఏం చేస్తుంది? అప్పుడు రిబ్కా తన కుమారుడైన యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏశావుతో మృతి పొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసం తెచ్చి నాకు రుచిగల భోజనమును సిద్ధపరచమని చెప్పగా వింటిని. కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయుము. స్కెచ్ చేస్తుంది మొత్తానికి. ఆ పెద్ద కొడుకుని దీవించాలని ఇస్సాకు అనుకున్నాడు. ఎలాగైనా సరే ఈ దీవెనలు ఆ చిన్న కొడుక్కే దక్కాలని రిబ్కా ఒక స్కెచ్ చేసింది. స్కెచ్ చేసి ఏం చేస్తుందంట, నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లల్ని అక్కడి నుండి నా ఎత్తుకు తేము, వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజనములను అతనికి చేసెదను. నీ తండ్రి మృతి పొందక మునుపు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకుని పోవలెను అనెను. ఏం చెప్తుంది మొత్తానికి, ఆయన అయితే బయటికి వెళ్ళాడు, అడవి నుంచి రావడానికి టైం పట్టుద్ది, ఈ మధ్యలో నువ్వేం చేస్తావు, వెంటనే మందులోకి వెళ్ళేసి రెండు మేక పిల్లలను పట్టుకొని వచ్చేసేయి, నేను త్వరగా వండేస్తాను, నువ్వు ఇది తీసుకెళ్ళి ఏశావు ప్లేస్లో నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోతే నీ తండ్రి నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎందుకంటే అతను ఆశీర్వదిస్తాడని చెప్పాడు, నేను అది విన్నాను అని చెప్పేసి చెప్తుందన్నమాట. అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు రోమము గలవాడు, నేను నున్నని వాడను కదా, ఒకవేళ నా తండ్రి నన్ను తరిగి చూచును, అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడుగా తోచిన యెడల నా మీదికి శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొననని చెప్పెను. ఎంత మంచివాడో చూడండి యాకోబు. ఇక్కడైతే మాత్రం నిజాయితీగానే మాట్లాడాడు. మొత్తానికి అయితే భయం ఏర్పడింది. ఎందుకంటే పొరపాటున దీవించబోయి శపిస్తే, పొరపాటున ఏదేమంటారు దొంగతనానికి వెళ్ళినప్పుడు వస్తువు పట్టుకొని వస్తే ఓకే హ్యాపీ అనుకున్నదంతా జరిగిద్ది, డబ్బులు దొరికాయి, ఏ బార ప్రాబ్లం లేదు, మనం అనుకున్నది సక్సెస్ అయిందని చెప్పి హ్యాపీ ఫీల్ కావచ్చు. ఒకవేళ కర్మగాలి దొరికిపోతే పోలీసుల చేతిలో తన్నులు తినాలి, ఆ తర్వాత అది ఎక్కడి వరకైనా దారి తీయచ్చు, ఒళ్ళు ఇరిగిపోవచ్చు, కాళ్ళు ఇరిగిపోవచ్చు, ఏమైనా జరగవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. కాబట్టి అతను భయపడ్డాడు అనమాట. ఒకవేళ ఆయన దీవించడం సంగతి పక్కన పెట్టు, గుర్తుపట్టాడంటే గుర్తుపట్టాడంటే శపించాడు అనుకుని అప్పుడు మళ్ళీ నేను మొత్తానికే నాశనం అయిపోతాను కదా అని చెప్పేసి భయపడి చెప్తున్నాడు అనమాట తల్లికి. అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చింది కాక, నీవు నా మాట మాత్రం విని పోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకుని వచ్చెను. అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరచెను. మొత్తానికైతే యాకోబు భయపడ్డాడు. చెప్తే తల్లి ఏమన్నది, నువ్వేం టెన్షన్ పడకు, ఆ శాపం అంతా నా మీదకి వస్తుంది. ఒకవేళ మీ తండ్రి నిన్ను గుర్తుపట్టి నిన్ను ఏదన్నా అంటే ఆ శాపం అంతా నా మీదకే వస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు మాత్రము నేను చెప్పింది చేయి, పోయి మేక పిల్లల్ని తీసుకొని రాపా అంటే సరే అని చెప్పేసి యాకోబు వెళ్ళి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఆ రిబ్కా ఏం చేసింది, మొత్తానికైతే రెడీ చేసి పెట్టేసింది. రెడీ. తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద ఉండెను గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజనములను రొట్టెలను తన కుమారుడగు యాకోబు చేతికి ఇయ్యగా. మొత్తానికి ఏం చేసింది? యాక్చువల్గా ఏశావుకేమో చర్మము, చేతులు అంతా వెంట్రుకలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. యాకోబుకేమో తక్కువ ఉంటాయి. కానీ మొత్తానికైతే అది కవర్ చేయడానికి ఏం చేశాడంటే ఆయనకు ఒక స్టైల్ డ్రెస్ ఉందన్నమాట. ఎవరికి? ఏశావుకు ఎప్పుడు వేసుకునే డ్రెస్సు, అందరు గుర్తుపట్టే డ్రెస్ ఉందన్నమాట. ఆ డ్రెస్సుని తీసుకుని వచ్చి వేసేసింది అనమాట. బాగా దట్టంగా వెంట్రుకలతో కప్పబడినట్టు బాగా దట్టంగా ఉంటుంది అనమాట. ఆ డ్రెస్ వేసి మొత్తానికి అయితే రెడీ చేసిన ఫుడ్ను అతని చేతికి ఇచ్చి పంపించింది అనమాట. ఎవరి దగ్గరికి? యాకోబును ఇస్సాకు దగ్గరికి పంపించింది. అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా, నీవెవరవని అడిగెను. వెంటనే స్వరం వింటే ఎవరికైనా డౌట్ వచ్చింది కదా. తండ్రికి తన కొడుకులు ఎవరో తెలియదా? ఉన్నది ఇద్దరేనా. వాయిస్ గుర్తుపట్టేశాడు. ఇతర వాయిస్ గుర్తుపట్టేసి ఇది ఏశావు వాయిస్ కాదే అని చెప్పేసి రాగానే ఆ తండ్రి అని పిలవగానే ఎవరు నా కుమారుడా, నువ్వెవరు అని చెప్పేసి అడిగాడు అనమాట. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుమనెను. ఎంత చక్కగా మాట్లాడుతుందండి. నేను నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావును. ఇది అబద్ధమే కదా, ఏ మాట మాట, ఇది అబద్ధమే కదా. యాకోబు అబద్ధం చెప్పాడు కదా. యాకోబు నేను నీ చిన్న కుమారుడైన యాకోబునే చెప్పాలి, మరి ఇక్కడ ఎందుకు అలా చెప్పాడు? ఇదైతే ఒక రకంగా అబద్ధమే. అబద్ధమైతే చెప్పాడు. చెప్పిన తర్వాత ఏం చేశాడు? నువ్వు చెప్పినట్టుగా నీగో నేను నీకోసం వేటాడి మాంసం తీసుకొచ్చాను అని చెప్పేసి చెప్పాడు. అది కూడా అబద్ధమే. ఈయన వేటాడి మాంసం తీసుకొచ్చాడు, పక్కన మందిలో తీసుకొచ్చాడు, ఏశావు చెప్పాడు. రెండు అబద్ధాలే. తెచ్చిందాన్ని తినుమనెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రంగా అది నీకెట్లు దొరికెనని అడగగా అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను. దేవుని మీద కూడా వేసేస్తున్నాడు ఏకంగా. ఇంత తొందరగా ఎట్లా దొరికింది? నువ్వు పోయింది ఇప్పుడే కదా. యాక్చువల్గా అడవికి వెళ్తే టైం పట్టుద్దని ఇస్సాకు కూడా తెలుసు మొత్తానికి. కానీ తొందరగా వచ్చేసావు. తొందరగా వచ్చేసరికి మరి ఇంత తొందరగా ఎట్లా వచ్చింది నీకనంటే, దేవుడైన యెహోవాని తొందరగా రప్పించాడు నా కోసము, నా ఎదుటికి వచ్చేసింది, అదే వచ్చి కూర్చుంది నా దగ్గర, నేనే చంపాను దాన్ని అన్నట్టుగా చెప్పారనమాట. దేవుని మీద కూడా పెట్టేస్తున్నాడు యాకోబు. మరిగా రంగంలో దిగిన తర్వాత ఏదో ఒకటి చెప్పక తప్పదు కదా. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక ఒప్పుకున్నా అన్నట్టు మధ్యలోకి వచ్చి ఒక అబద్ధం చెప్పిన తర్వాత దాన్ని కవర్ చేసుకోవడానికి చెప్తానే ఉండాలి. ఫస్ట్ నిజం చెప్తే బాధ ఉండదు. అందుకే ఒక అబద్ధం చెప్పారనుకోండి కదా, దాన్ని కవర్ చేయడానికి చెప్తానే ఉండాలి. అట్లా ఒక అబద్ధం చెప్పిపోయి మూడు అబద్ధాలు చెప్పాడు ఇక్కడ. దేవుని మీద కూడా చెప్పాడు. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావను నా కుమారుడవో కావో, నేను నిన్ను తడివి చూచెదను, దగ్గరికి రమ్మని చెప్పెను. మొత్తానికి డౌట్ అయితే క్లారిటీ రాలే ఇస్సాకు. ఇస్సాకు డౌట్ క్లారిటీ కాక ఏం చేశాడు? రా నువ్వు దగ్గరికి రా, నేను ఒకసారి నిన్ను పట్టుకొని చూస్తాను, నేను పట్టుకొని చూస్తే తప్ప నువ్వు యాకోబా ఏశావు నాకు తెలుస్తుంది అని చెప్పేసి అన్నాడు అనమాట.
యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతని తరి చూచి, స్వరం యాకోబు స్వరము, కానీ చేతులు ఏశావు చేతులే అనెను. మొత్తానికైతే వాళ్ళ అన్న డ్రెస్ వేసుకుని వచ్చాడు కదా, తడిని చూస్తే మొత్తానికి వాళ్ళ అన్నని ఎప్పుడు తడుముతుంటాడు కాబట్టి సేమ్ అదే స్పర్శ అనిపించింది అనమాట. స్వరం చూస్తేనేమో యాకోబు స్వరంలా ఉంది, గొంతు మాటలేమో మొత్తం యాకోబులా ఉన్నాయి. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తేనేమో ఏశావులాగానే అనిపిస్తుంది, నిన్ను తడిమి చూస్తే ఏశావులాగానే ఉన్నావు అని చెప్పేసి అంటాడు అన్నమాట ఇస్సాకు. యాకోబు చేతులు అతని అన్నయ్యైన ఏశావు చేతుల వలె రోమం గలవైనందున ఇస్సాకు అతన్ని గుర్తుపట్టలేక అతన్ని దీవించి, ఏశావు అను నా కుమారుడవు నీవేనా అని అడగగా యాకోబు నేనే అనెను. మొత్తానికైతే ఇక చేసే పరిస్థితి ఏం లేదు. కళ్ళేమో స్పష్టంగా కనిపించట్లేదు, అంత బ్లర్ బ్లర్ మసకగా కనబడుతుంది. ఏశావు అని చెప్పేసి చెప్తున్నాడు, అబద్ధాలు చెప్పేస్తున్నాడు, కవర్ చేసేస్తున్నాడు. ఆ పట్టుకొని చూస్తే యాకోబు కూడా వెంట్రుకలు బాగానే ఉన్నాయంట చేతి మీద. కాబట్టి ఇక గుర్తుపట్టలేక ఆ డ్రెస్ స్మెల్ అది చూసేసి మళ్ళీ అడిగాడు అనమాట. రెండోసారి కూడా అడిగాడు, మొదటిసారి కాకుండా మళ్ళీ రెండోసారి కూడా అడిగాడు, నువ్వే కదా ఖచ్చితంగా ఏశావు అంటే యాకోబు అవును నేనే అంటాడు అనమాట. నాలుగు అబద్ధాలు చెప్పాడు. అంతటా అతడు, అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందుననెను. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షరసం తేగా అతడు త్రాగెను. మొత్తానికైతే ఇక అయిపోయేది అయిపోయింది. ఎంతసార్లు చెప్పినా ఎంత డౌట్లు వ్యక్తపరిచినా అన్ని క్లారిటీ చేసేస్తున్నాడు యాకోబు. కాబట్టి ఇక చేసేది ఏం లేదు, సరే తీసుకురా అని చెప్పేసి తీసుకెళ్తే యాకోబు తెచ్చిన దాన్ని మనోడు మంచిగా తినేసాడు అనమాట. ఇస్సాకు తినేసి ద్రాక్షరసం కూడా తాగాడు. ఆ తర్వాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా దగ్గరికి వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను. అతడు దగ్గరికి వచ్చి అతని ముద్దు పెట్టుకునెను. అప్పుడు అతడు అతని వస్త్రముల వాసన చూచి అతని దీవించి ఇట్లనెను. మొత్తానికి దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకోమంటే దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు పెట్టుకున్న తర్వాత కూడా ఆ ఇస్సాకు గురు ఏశావే అనుకున్నాడు. మొత్తానికి అనుకుని ఏం చెప్తున్నాడు, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. జనములు నీకు దాసులవుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధు జనములకు నీవు ఏలికవై ఉండుము. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపించబడుదురు, నిన్ను దీవించువారు దీవించబడుదురు. మొత్తానికైతే దీవించేశాడు. ఎవరు? ఇస్సాకు యాకోబుని దీవించేశాడు. ఏశావు అనుకుని దీవించాడు. కానీ దేవుని ప్రణాళిక కూడా ముందే తెలుసు, ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతాయని తెలుసు కాబట్టి వీళ్ళు బయటికి రాకముందే చెప్పాడు అనమాట. ఎవరు? దేవుడు ప్రవచనం చెప్పాడు కదా, ఏంటి పెద్దవాడు చిన్నవాడికి దాసుడవునని. ఇవన్నీ ప్రవచనాలు. అంటే ఏశావు కూడా భ్రష్టత్వం ఉంది. ఏశావు కూడా తన ఏమంటారు తల్లిదండ్రుల దగ్గర మాట వినని మనస్తత్వము, మొండిగా ఉండే మనస్తత్వం ఉంది ఏశావు దగ్గర. కాకపోతే ఇక్కడ సందర్భం మనకు ఇలా రాయబడింది అనమాట. ఏ యాకోబు చాలా తల్లిదండ్రులకు విధేయతగా ఉంటాడు, తల్లిదండ్రులకు భయపడతాడు, మంచి మృదు స్వభావి, అంతా బాగానే ఉంది. కానీ దేవుని పని చేయాలి, దేవుని లిస్టులో ఉండాలనే కోరిక ఎక్కువ. కానీ చిన్నవాడు అయిపోయాడు, జ్యేష్ఠత్వం లేదు. కానీ ఎలాగైనా సరే జ్యేష్ఠత్వం సంపాదించుకోవాలనే కోరిక, ఎలాగైనా ఆశీర్వదించబడాలనే కోరిక యాకోబుకు ఉందన్నమాట.
కాబట్టి దేవుడు యాకోబు యొక్క ఆశను గమనించి, అతని యొక్క ఆసక్తిని, అతని యొక్క పనిని గమనించి దీవెనలు కూడా యాకోబుకు వచ్చే విధంగానే చేశాడనమాట దేవుడు. ఇస్సాకు యాకోబును దీవించుటైన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి వచ్చెను. ఎట్లా ఎగ్జిట్ అయ్యాడు అంతే, జస్ట్ డోర్ తీసి అలా ఎగ్జిట్ అయ్యాడు, మనోడు ఏశావు వచ్చేసాడు అన్నమాట లోపలికి. అతడు రుచిగల భోజనమును సిద్ధపరిచి తన తండ్రి వద్దకు తెచ్చి, నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో అనెను. నీకేంది తండ్రి, నువ్వు చెప్పేసావు కదా, రెడీ చేసుకొచ్చేసిన ఫుడ్, ఇగో తినేసి తినేసి నన్ను దీవించు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఎవరు? ఏశావు. అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరవని అతను అడిగినప్పుడు అతడు, నేను నీ కుమారుడగు ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుని అనగా, ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచూ, అట్లయితే వేటాడిన భోజ్యమును నా యొద్దకు తెచ్చినవాడెవరు? నీవు రాకముందు నేను వాటన్నిటిలో తిని అతని నిజంగా దీవించితిని, అతడు దీవింపబడినవాడే అనెను. ఏముంది, నువ్వు ఇప్పుడు వచ్చావా? మరి నువ్వు ఇప్పుడు వస్తే మరి ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళేమో వేటాడి తెచ్చిన మాంసం అని చెప్పేసి నీ పేరు చెప్పి నాకు అత్తి తిప్పించారు, నేను అన్ని తినేసి అతన్ని దీవించేశాను అని చెప్పి గడగడ వణికిపోతున్నాడు అనమాట ఇస్సాకు, భయపడుతున్నాడు. అంటే దీవెనలు ఏశావుని దీవిద్దాం అనుకున్నారు కదా, ఏశావు ఎన్ని ఆశలు పెట్టుకున్నాడు, ఇప్పుడు ఏది జరుగుతుందో పరిస్థితి అన్నట్టు మనోడు భయపడుతున్నాడు అనమాట ఇస్సాకు. ఏశావు తన తండ్రి మాట విన్నప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి, ఓ నా తండ్రి, నన్నును దీవించమని తన తండ్రితో చెప్పెను. మొత్తానికి అయితే దీవెనలు పోయాయనే విషయం అర్థమైంది. బోర్న ఏడుస్తున్నాడు. ఏడ్చి గట్టి కేక వేసి నన్ను కూడా దీవించు తండ్రి అని చెప్పేసి అడుగుతున్నాడు ఏశావు. అతడు, నీ సహోదరుడు కపటోపాయంతో వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకొని పోయెను, ఏశావు తీసుకొని పోయెననెను. చెప్తున్నమాట. ఎవరు? ఇస్సాకు చెప్తున్నాడు. ఎవరు? ఇస్సాకు ఏమంటున్నాడు? నీ తమ్ముడున్నాడు కదా యాకోబు, మోసంగా వచ్చాడు, కపటోపాయంతో తెలివిగా వచ్చేసి దీవెనలన్నీ తీసుకొని పోయాడు అంటే ఏశావు ఏమంటున్నాడు? యాకోబు అని పేరు అతనికి సరిగానే చెల్లినది, అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వం తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకుని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిలిచి ఉంచలేదా అని అడిగాను. ఏశావు అన్నాడు, యాకోబు అనే పేరు అతనికి సరిగ్గానే చెల్లింది, పెద్ద మోసగాడు, నా జ్యేష్ఠత్వాన్ని నిజంగా జ్యేష్ఠత్వాన్ని యాకోబు తీసుకోలేదండి. అంటే తీసుకోలేదంటే తీసుకోలేదు, నువ్వు కావాలని తృణీకరించావు. ఒక పూట ఫుడ్ కోసం అని చెప్పేసి నువ్వు వదిలేసావు. అంటే జ్యేష్ఠత్వము అనేది నీ ఫుడ్ కంటే తక్కువగా కనపడింది నీకు ఆ రోజు. ఒక క్షణం ఆగి నువ్వు వండుకొని తినచ్చు, లేదంటే లోపలికి వెళ్తే ఏదో ఒక దొరుకుద్ది. వెంటనే అంత ఆకలి భరించలేక కర్రీని చూసి, లేదంటే అక్కడ వండుతున్న వంటను చూసి, ఆ వాసన చూసి, మొత్తానికి నీ ఆకలిని చూసు, ఒక్క పూట ఆకలి కోసం జ్యేష్ఠత్వాన్ని వదిలేస్తావు. జ్యేష్ఠత్వం గొప్పదా, ఆకలి గొప్పదా? వదిలేసుకుంది యాక్చువల్గా ఏశావు, తప్పు చేసింది ఏశావు. కానీ ఏమంటున్నాడు, యాకోబు తప్పు చేశాడు, నా జ్యేష్ఠత్వం తీసుకెళ్ళిపోయాడు, ఇప్పుడేమో దీవెనలు కూడా తీసుకొని పోయాడు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఎవరు? ఏశావు.
అందుకు ఇస్సాకు, ఇదిగో అతని నీకు ఏలికగా నియమించితిని, అతని బంధుజనులందరికీ బంధుజనులందరినీ అతనికి దాసిగా ఇచ్చితిని, ధాన్యమును ద్రాక్షారసం ఇచ్చి అతని పోషించితిని. కనుక నా కుమారుడా, నీకేం చేయగలనని ఏశావుతో ప్రత్యుత్తరమియ్యగా, ఏశావు, నా తండ్రి, నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా, మొత్తానికి ఏం చేస్తున్నాడు? తండ్రి నీ దగ్గర ఒక్క దీవెనే ఉందా? మరి అయిపోయింది అయిపోయింది, నన్ను కూడా దీవించానంటే ఏమని దీవించాలి నిన్ను? నిన్ను అతనికి దాసుడిగా ఇచ్చేశాను, నేను అతని బంధుజనులందరినీ దీవించాను, అతనికి ఉన్న ప్రతి దాన్ని దీవించాను, ఇక దీవించడానికి నా దగ్గర ఏమి లేవు అని అంటే ఏశావు ఎలుగెత్తి ఏడుస్తున్నాడు అన్నమాట. ఏడుస్తుంటే అప్పుడు ఇస్సాకు ఏమంటున్నాడు? నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు ఉండును. నీవు కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడవగుదువు. నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేదువు అని అతనికి ఉత్తరమిచ్చెను. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను. మరియు ఏశావు, నా తండ్రిని గూర్చిన దుఃఖదినములు సమీపంగా నున్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపేదను అనుకున్నాను. మొత్తానికి యాకోబు చేసిన పనికి మొత్తానికి యాకోబు చేసిన పనికి ఏశావుకు కోపం వచ్చింది. ఇక ఎట్లయినా సరే యాకోబును చంపాలి అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. పగబట్టాడు మొత్తానికి. ఏది స్టార్టింగ్లో కయీను హేబెలు సందర్భం గుర్తుకొస్తుంది చూడండి. ఎక్కడైతే దేవుడు హేబెలు దీవించేసరికి కయీను కోపం వచ్చి చంపాలనుకుంటాడు, చంపేశాడు ఆయనైతే ఏకంగా. ఇక్కడ సేమ్ ఏశావు కూడా ఏం చేశాడు, యాకోబు మీద పగ పెట్టుకున్నాడు అనమాట. చంపుదాం అనుకున్నాడు, కానీ చూస్తే ఇస్సాకు చాలా వృద్ధుడై ఉన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ అతనికి దుఃఖం కలగజేయడం ఎందుకు, అతడు చచ్చిపోని, ఆయన తండ్రి చెప్పిన తర్వాత నేను అప్పుడు చంపుతాను అని చెప్పేసి మనసులో అనుకుంటాడు అనమాట. ఎవరు? ఏశావు అనుకున్నాడు అట్లా. రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్నయ్యైన ఏశావు నిన్ను చంపేదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొచ్చున్నాడు. కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాబాను వద్దకు పారిపోయి నీ అన్న కోపం చల్లారు వరకు, నీ అన్న కోపం నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మర్చి వరకు లాబాను వద్ద కొన్నాళ్ళు ఉండుము. అప్పుడు నేను అక్కడి నుండి నిన్ను పిలిపించెదను. ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను. రిబ్కా ఏం చేసింది మొత్తానికైతే ఈ మాటలు విన్నది కాబట్టి యాకోబుని పిలువనంపించి చెప్పింది అనమాట మొత్తానికి. ఇదిగో ఏశావు నిన్ను చంపాలని చెప్పేసి తన్ను తాను ఓదార్చుకుంటున్నాడు, అంటే తగ్గించుకుంటున్నాడు. నీ తండ్రి చనిపోయిన తర్వాత నిన్ను చంపేయాలని రెడీగా ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉంటే చంపేస్తాడు ఏదో ఒక రోజు ఏశావు. నువ్వు ఇక్కడ నుంచి మా అన్నున్నాడు లాబాను, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ ఏశావు కోపం చల్లారేంత వరకు అక్కడ ఉండు, ఏశావు కొంచెం నిమ్మలమయ్యేంత వరకు, ప్రశాంతంగా ఉండేంత వరకు అక్కడ ఉండు. ఆ తర్వాత ఇతరు ప్రశాంతమైనాక నేనే పిలిపిస్తాను, అప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చేద్దు అని చెప్పేసి యాకోబుకు చెప్తాను అనమాట. ఒకవేళ మీరు ఇక్కడనే ఉంటే అతను నిన్ను చంపితే ఇక ఇద్దరు చచ్చిన వారు లెక్కనే ఉంటారు, నేను ఇద్దరిని ఒకటేసారి ఎందుకు పోగొట్టుకోవాలి అని చెప్పేసి రిబ్కా అంటాం అనమాట.
మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగినది. ఈ దేశస్థురాలైన హేతు కుమార్తెల్లో వీరి వంటి ఒకదాన్ని యాకోబు పెళ్లి చేసుకున్న యెడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను. మొత్తానికి ఏశావు చేసుకున్న ఇద్దరు భార్యలు ఉన్నారు కదా, ప్రాణాలు విసిగిచ్చేస్తున్నారు అనమాట. అసలు ఊపిరి ఆడనీయట్లేదు. రిబ్కా ఎంత మాట అంటుంది చూడండి, ఒకవేళ నువ్వు కూడా ఈ ఇళ్ళ అలాంటి వాళ్ళని ఒకరిని చేసుకున్నావంటే ఇక నేను బతికుంటాం ఎందుకు దండగా, అసలు నువ్వు ఊపిరి పీల్చుకొని ఎట్లేదు, నా పని నేను చేసుకొని ఎట్లేదు, ఇంత హింస పెడుతున్నారు, నువ్వు కూడా ఖచ్చితంగా వీళ్ళ లాంటి వాళ్ళకి చేసుకుంటే నాకు ఇబ్బంది అవుద్ది, కాబట్టి నువ్వు ఇక్కడ పెళ్లి చేసుకోకు, అక్కడనే చేసుకో అని చెప్పేసి యాకోబు చెప్పి యాకోబును పంపించేసింది అనమాట అక్కడి నుంచి. దీంతో మనం ఇరవై ఏడో అధ్యాయం పూర్తయింది. ఫ్రెండ్స్, మీరు కూడా నాతో పాటు బైబిల్ జర్నీని పూర్తి చేయాలనుకుంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు హై బటన్ కనబడితే హై బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి మంచి అధ్యాయాలు బైబిల్కి సంబంధించిన విశేషాలు చాలా ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంది.